దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మరి మనతో కొన్ని మాటలు మాట్లాడుచూ ఉండగా మరి శ్రద్ధగా మనం వినేవారిగా ఉందామండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం అండి. మరి దేవాతి దేవుడు యేసు ప్రభు వారు మరి ఒక కొండపైన మరి మూడు రోజులు వాక్యము చెప్తూ ఉన్నప్పుడు మరి అనేక మంది కుంటివారు, గుడ్డివారు, మరి అనేకమైన వ్యాధిగ్రస్తులు, దెయ్యములు పట్టిన వారు అనేక మంది మరి ఆయన వాక్యాన్ని వినటానికి మరి వేగులు పడుతూ మరి ఆయన అక్కడ వెళ్ళినప్పుడు వారందరినీ కూడా స్వస్థపరిచి బాగు చేసి వారందరికీ విడుదలనిచ్చి వారందరినీ సంతృప్తి పరిచినప్పుడు అప్పటికే మూడు రోజులు అయిపోయిందంటండి. అయితే శిష్యులు అంటున్నారు, ఇప్పటికే మూడు రోజులు అయింది, అయ్యా వారిని వెళ్ళనిస్తే వాళ్ళు ఏదైనా మరి పెందలడ ఆహారమును సిద్ధపరచుకుంటారు, వారిని పంపించేయండి అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, మీరే వారికి ఆహారమును సిద్ధపరచండి అంటాడండి. అరణ్యములో అన్ని వేల మందికి ఆహారం ఎలా సిద్ధపరచగలుగుతాము అని శిశువులు మరి ఒకరినొకళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు మరి మీ దగ్గర ఏమున్నది అని ఆయన అడుగుతూ ఉన్నప్పుడు ఆయన వాళ్ళు అంటారు కదా, మరి రెండు చిన్ని చేపలు ఐదు రొట్టెలు ఉన్నాయన్నప్పుడు అది పట్టుకొచ్చి నా చేతికి ఇవ్వండి అన్నప్పుడు ఆయన పట్టుకుని ఆకాశం వైపుకు చూసి దాన్ని విరిసి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారందరినీ కూడా పంక్తులుగా కూర్చోబెట్టండి అని వారికి చెప్పినప్పుడు వారు ఎనభై మందిని వరుసగా మరి కూర్చోబెట్టినప్పుడు వారందరికీ కూడా మరి ఆ రొట్టెలు వారికి భోజనము పెట్టినప్పుడు వారందరూ తిని తృప్తిపరచబడి మరి వాళ్ళు పన్నెండు గంపలు మళ్ళీ మిగిలినట్లుగా అక్కడ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయండి. చూడండి, లోకములో ఎంతసేపు కూడా మనుషులు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎదికేక ఎదికే దానికంటే ఎక్కువగా ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఎప్పుడు కూడా మనము ఈ శరీర పోషణ కొరకే ఆలోచించేవారుగా ఉన్నాము కానండి, మరి ఆత్మరక్షణ కొరకు మనము దేవుణ్ణి ఎదికేవారుగా లేకుండా ఉంటున్నాం. దేవునికి సమయాన్ని ఇవ్వలేని వారుగా ఉంటూ ఉన్నాం. వాళ్ళ మూడు రోజులండి, మూడు రోజులు ఉపవాసముతో యేసు ప్రభు వారు అక్కడ వారికి వాక్యము చెబుతూ ఉన్నప్పుడు వాళ్ళు నిద్రాహారాలు మానేసి ఇల్లును వదిలిపెట్టుకుని మరి వాళ్ళు ఎంతగానో యేసు ప్రభు వారు మాట కొరకు వాళ్ళు ఎదురు చూసినప్పుడు దేవుడు ఆత్మీయంగా వాళ్ళు ఎంతో బలపరచబడ్డారు, మరి స్వస్థత నొందారు, దెయ్యాలు విడుదల పొందారు, రోగులకి విడుదల వచ్చింది. అనేక మందికి అక్కడ దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. అయితే వాళ్ళ శరీర పోషణ కూడా, శరీర ఆహారాన్ని కూడా దేవుడు అక్కడ సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడండి. దేని కొరకు ప్రయాసపడుతున్నావు? ఎప్పుడు కూడా దేవునికి ఇచ్చే సమయాన్ని ఇవ్వకుండా దేవునితో ఎప్పుడూ కూడా నువ్వు మాట్లాడకుండా, వాక్యాన్ని చదవకుండా, ప్రార్థన చేయకోకుండా, దేవునికి ఇచ్చే సమయాన్ని నువ్వు ఇవ్వకోకుండా, అనుక్షణము కూడా నీ ఈ ఈ లోకపరంగా మరి ఆ తిండి కొరకు కానీ లేకపోతే సంపాదన కొరకు వీటి కొరకే నువ్వు ప్రయాసపడినట్లయితే మరి భయంకరమైన దుర్దినాలు రాబోతూ ఉన్నాయి. దేవునితో సహవాసము లేకపోతే, దేవునితో నువ్వు అనుక్షణము నువ్వు గడపకపోతే గనక మరి శ్రమ దినాన్ని తప్పించే నాథుడు లేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అనుక్షణము దేవునితో గడుపుదాం, దేవునితో సహవాసం చేద్దాం. వాళ్ళ మూడు రోజులండి వాళ్ళ అన్నవస్త్రములు అన్న వాళ్ళ అసలే దేహములకు అక్కడ ఏమీ కూడా లేకుండా మరి మూడు రోజులు కూడా వాళ్ళు ఆహారాన్ని మరిచి, ఇల్లు మరిచి, మరి గృహాన్ని విడిచి మరి వాళ్ళు దేవునితో మూడు రోజులు గడిపినట్లుగా మనం లేఖనాలు చేస్తా చూస్తూ ఉన్నాం. వాళ్ళు మూడు రోజులు వాక్యాన్ని విన్నారు. వాళ్ళు మళ్ళీ దారిలో మోసగిల్లి పడిపోతారేమో అని వారి కొరకే ఆహారమును సిద్ధపరచండి అని చెప్పి మరి వారి కొరకు అరణ్యములో దేవాతి దేవుడు వాళ్ళకి ఆహారమును సిద్ధపరిచారు. అన్ని వేల మంది తిని తృప్తిపరచబడి మరి పన్నెండు గంపలు అక్కడ మిగిలినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మనం దేవునితో గడుపుతామో మనకి సమృద్ధి కలుగుతుందండి. ఎప్పుడైతే ఎప్పుడైతే దేవునితో మనము సహవాసము చేసేవారుగా ఉంటామో మన ఆత్మీయ పోషణే కాదు, మన శరీర పోషణ కొరకు కూడా దేవుడు ఆలోచించేవాడై ఉన్నాడు. ఎందుకంటే సమస్తమును మన కొరకు ఆయన నిర్మించి ఉన్నాడు. నువ్వు అడగకముందే నీ అక్కర్లన్నీ ఆయన తీర్చేవాడై ఉన్నాడు. కాబట్టి దేవుడితో సమయాన్ని గడుపుతాం, దేవుడితో ఉందాం. దేవుడి కొద్ది వాక్యము తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్.